Friends, welcome back to my channel. మేము వచ్చేసి మహాకుంభమేళకు వెళ్తున్నాము. ట్వంటీ ఫోర్త్ రోజు వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. మేమైతే రెడీ అయిపోయాము. మేము ఎలా వెళ్తున్నాం అంటే కార్లో వెళ్తున్నాము. మా ఎక్స్పీరియన్స్ అనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఫోర్ థర్టీకి వెళ్తున్నాము, ఎంతవరకు రీచ్ అవుతాము అనేది కూడా చూడండి. మార్నింగే దేవుళ్ళకి దీపాలు అయితే ముట్టించిన. లేవడంతోనే త్రీ థర్టీకి లేచాను. ఫోర్త్ ఇప్పుడు ఫోర్ థర్టీ అవుతుంది.
ఎక్కడికి వెళ్ళినా ముందు ఇంట్లో దేవుళ్ళకి దీపాలు ముట్టించిన తర్వాతే బయటికి వెళ్తాను.
కొబ్బరికాయ కొట్టాలి కానీ ఇంత పొద్దున షాపులు తీయరు కాబట్టి రెడీ బయలుదేరుతున్నాం మేము.
మహాకుంభమేళ కోసం అయితే మా ఇద్దరు తమ్ముళ్ళు, నేను ముగ్గురం కారులో వెళ్తున్నాము.
నైన్టీన్ అవర్స్ ఉంది.
మా ఆయన మా పిల్లలు రావట్లేదు. అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మేమైతే వెళ్తున్నాము. నాకు వెళ్ళాలని కోరిక గట్టిగా ఉంది కాబట్టి మా ఆయన నన్ను మా తమ్ములతో ఇద్దరితో పంపిస్తున్నాడు. అయితే ముగ్గురు వెళ్ళకూడదు అని సెంటిమెంట్ ఉంటుంది కాబట్టి మా ఆయన కొంచెం దూరం వరకు దూరం వచ్చి వెళ్ళిపోయారు.
కాన్సన్ట్రేటెడ్ డ్రైవర్ అండి, చూడండి చాలా కాన్సన్ట్రేటెడ్గా బాగా ఫాస్ట్ నడుపుతున్నాడు. తొంభై దిగుతలేడు దానిక. మా అక్క మంచిగా వండుకుంది, మొత్తం బెడ్షీట్ వేసుకుంది, మంచిగా వండుకుంది. టోల్ గేట్ ఓహాయో, మూడో టోల్ గేట్ ఇది. లేవమ్మ బంగారు తల్లి, లేవు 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 లేవు. లేచిన అక్క అక్క అక్క, ఇంకా తొమ్మిది వందల యాభై కిలోమీటర్లు మాత్రమే. కోతి bros
కోతులు చూడండి.
Varanasi
Adilabad Nagpur two thirty kilometres. నాగపూర్కి ఆదిలాబాద్ ముప్పై మూడు కిలోమీటర్లే ఉంది ఫ్రెండ్స్.
వందల యాభై
నేనైతే లేచేసిన, నేనైతే పడుకొని లేచిన ఫ్రెండ్స్. చూడండి ఫోర్టీన్ అవర్స్ అయితే ఉంది, ఇంకా పద్నాలుగు గంటలు ఉంది. చింటుగాడు వెనక్కి వెళ్ళిపోయాడు, పండుకున్నాడు. ప్రశాంత్ డ్రైవింగ్. మేము ఫస్ట్ హైదరాబాద్ నుంచి బయలుదేరాము. నిర్మల్, నిర్మల్ తర్వాత నిజామాబాద్, తర్వాత ఆదిలాబాద్. ఆదిలాబాద్ కూడా దాటేస్తున్నాం. ఇంకా తర్వాత మహారాష్ట్ర బార్డర్కి అయితే ఎంటర్ అవుతాము. ఈ రోడ్డు చూడండి అంత ఎట్లుందో, మొత్తం జంగల్, మొత్తం ఎండిపోయిన చెట్లు.
గుట్టల మధ్యలోకి వెళ్ళి గుట్టలు.
రాజస్థాన్ నుంచి వచ్చినట్టు అనిపిస్తుంది.
ఎట్లా అనిపిస్తుంది
రాజస్థాన్ మధ్యలోకి వెళ్ళి నడిపినట్టు ఉంది.
మీకు? ఎట్లుంది?
నాకా మంచిగా ఉంది.
కానీ కారులో వెళ్ళడం సాహసం అనే చెప్పాలి ఫ్రెండ్స్. వారణాసికి తొమ్మిది వందల ఇరవై కిలోమీటర్స్ ఫ్రెండ్స్. ఇరవై చూడరా,
తీసినప్పుడు తీసినప్పుడు
జమ్మల్దేవ్పూర్ కాడ ఆగి దోశ ఇడ్లీ తింటున్నా. నేనైతే ఇడ్లీ తిన్నా, వాళ్ళు దోశ తింటున్నారు. కొంచెం జర్నీ చేసేటప్పుడు లైట్ ఫుడ్ తింటే బెటర్. ప్లాజా
ఏడోదా ఆరోది కదా తెలంగాణ, ఇదే
తెలంగాణ బార్డర్ దాటి మహారాష్ట్ర బార్డర్కి ఎంటర్ అవుతున్నాము.
బార్డర్లే.
ఇదిగో ఇదే రివర్.
ఈ రివర్ దాటితే
ఈ రివర్ దాటితే మహారాష్ట్ర, ఇటేమో తెలంగాణ, మధ్యలో రివర్
అటు మహారాష్ట్ర, ఇటు తెలంగాణ. దాటినాం
దాటలే ఇంకా.
దాటినాం
ఇప్పుడు మహారాష్ట్ర,
మహారాష్ట్ర. ఇది మహారాష్ట్ర
ఇది మహారాష్ట్ర బార్డర్. వచ్చేసాం మహారాష్ట్రకి. అందుకే మేము తెలంగాణలోనే టిఫిన్ చేసేసాం. Toll gate seven seven.
చూస్తే మొత్తం తెలంగాణ.
Hi friends, ఇప్పుడైతే మేము తినడం కోసం అయితే ఒక పక్కకైతే ఆగాము. నాగపూర్ దాటిన తర్వాత పక్కన ప్లేస్ ఎక్కడ కనిపించడా, ఇక్కడ ఒక దగ్గర నీడ ఉంటే ఆగాము. ఇది కూడా కొంచెం నీడే. ఇక్కడైతే వంట చేసుకుంటున్నాము. ఇదిగో వంట వంట కావాల్సిన గిన్నెలు గంటలు అన్నీ తెచ్చుకున్నాం ఇంటి దగ్గర నుంచి. చింటుగాడు అయితే కట్ చేస్తుండు, ప్రశాంత్ ఆలుగడ్డలు కట్ చేస్తుండు, చింటుగాడు పచ్చిమిర్చి ఉల్లిగడ్డ. నేను కుక్ చేస్తా, నేను వంట కుకింగ్ చేస్తా, అలాగే వీడియో కూడా తీస్తున్నాను.
ఏం చేస్తావు?
ఆలు కర్రీ వండుతున్నాను నేను. తినడానికి ఇప్పుడు ఎయిట్ థర్టీ టైం అవుతుంది. తినడానికి అయితే ఈ హోటల్కి అయితే వెళ్తున్నాం. ఫుడ్ ఎలా ఉంటుందో చెప్తాం. రొట్టె మా వాళ్ళు తింటున్నారు రొట్టె. ఏ అచ్చాయే ఎట్లుంది రొట్టె? ఏంటిది
బస్తాడు డాక్టర్ ఆపింది లాస్ట్ టైం.
కాదు, టేస్ట్ ఎట్లుంది?
బాగుంది,
మాడిపోయిన రొట్టె,
కొంచెం తీయ ఉంది, కొంచెం కారం ఉంటే బాగుండేది.
మాడిపోయిన రొట్టె టేస్ట్ ఉందంట.
మాడిపోయిన రొట్ట అన్నారు దీన్ని, బటర్ నాన్ అంటారు, సారీ నాన్ అంటారు,
బటర్ రోటీ
నాన్ నాన్ అంటారు.
రోటీ
వాడు ఏం పెట్టిన
ఆపుతారా ఇద్దరు కొంచెం?
ఇది రోటీ.
వెళ్ళేటప్పుడు ఆఫ్టర్నూన్ అయితే వంట చేసుకున్నాము. నైట్ టైం వీళ్ళకి ఆకలి అవుతుందంటే ఒక దాబాలో ఆగాము. అక్కడ వీళ్ళు బట్టర్ రోటీ తీసుకున్నారు. ఏంటంటే చపాతీ పైన బట్టర్ వేసి ఇచ్చారు. అయితే నేను మాత్రం తినలేదు. నా కోసం రైస్ అయితే ఉంది, ఆ రైసే తిన్నాను నేను కారులో కూర్చొని. అది క్లిప్ తీయలేదు, వాళ్ళు తప్పదు అన్నట్టు తిన్నారు. ఇక
అయిపోయేది
టైం టైం త్రీ థర్టీ అవుతుంది. ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉన్నది ఇక్కడైతే. త్రీ థర్టీకే ఫుల్ ట్రాఫిక్ చూడండి ఒకసారి,
చూసిన.
టైం చూడండి.
Exam friends, you please check it. ఈ పక్క కారంతో గేమ్స్ ఆడుతున్నాడు మావాడు.
బంద్ బంద్ పక్క కారుడు మనల్ని చూస్తాడు, లెఫ్ట్
చూసుకొని చూసుకొని కానీ
లెఫ్ట్ కారులో మమ్మల్ని చూస్తున్నారండి, రైట్ కారులతో గేమ్స్ ఆడుతున్నాడు మా అన్న. పాపం మూలకు వచ్చేసిండు అన్ని.
ఆ పక్క ట్రాఫిక్ ఎక్కువ ఉందని చెప్పి ఇటు వస్తే ఇటు కూడా ట్రాఫిక్ ఫుల్గా ఉంది.
వెళ్ళిపోతాను.
ఇటు మొత్తానికైతే ట్రాఫిక్ క్లియర్ చేసాం ఫ్రెండ్స్. ట్రాఫిక్ క్లియర్ చేసి స్మూత్గా వెళ్ళిపోతున్నాము. ఒక టూ కిలోమీటర్స్ భయపడ్డాము, చాలా ట్రాఫిక్ ఉందేమో ఇవాళ వెళ్తామో వెళ్ళామో అని. బట్ సేఫ్లీ సర్వీస్ రోడ్ నుంచి వచ్చేసాము, నో ట్రాఫిక్, వెళ్ళిపోతున్నాము. Bye bye
సక్సెస్ఫుల్గా వెయ్యి కిలోమీటర్లు కంప్లీట్ చేసేసాం.
ఫ్రెండ్స్. ఇప్పుడే ఛత్తీస్గఢ్ బార్డర్ దాటి ఉత్తరప్రదేశ్ బార్డర్లకు అయితే వచ్చాము. ఫస్ట్ మనకు కనబడ్డది వచ్చేసి బీసీపీఎల్ బంక్ అండి. టుడున్ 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 ఏమీ లేవు, చూద్దామన్నా కూడా చిన్న చిన్న ఇళ్ళు కనబడుతున్నాయి అంతే. బార్డర్ అనేది స్పెషల్గా ఏదైనా ఉంటుంది అనుకుంటే ఏదీ లేదు. లారీలు మాత్రం కనబడుతున్నాయి ఎక్కువ, అన్ని చెట్లు పుట్టలు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఆగిపోయినట్టు వన్ అవర్ అవుతుంది మేము ట్రాఫిక్లో స్ట్రక్ అయ్యి. ఇంకా బయటకు వెళ్ళట్లేదు, ఇంకెన్ని గంటలు పడుతుందో తెలియదు.
Twenty three hours completed.
సక్సెస్ఫుల్గా ట్వంటీ త్రీ అవర్స్ అయిపోయింది. ఇంకొక నాకు తెలిసి ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే మేము స్టార్ట్ అయ్యి కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది. ఇంకా మేము రీచ్ అవ్వలేదు. పొగ మంచుకి ఏం కనబడతలేదండి చూడండి, ఇది ఏం కనబడదు. మాకు గంట నుంచి కష్టాలు తప్పట్లేదు, ట్రాఫిక్లో ఇరుక్కుపోయాము.
మా చుట్టూ మా చుట్టూ రాష్ట్రాలే ఉన్నాయి.
ఈడో బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది,
ఇటు ఒడిశా ఉంది, అటు కర్ణాటక ఉంది, ఛత్తీస్గఢ్ ఉంది, ఇటు హర్యా మహారాష్ట్ర ఉంది.
ఇటు ఒడిశా ఉంది, కర్ణాటక ఉంది, తెలంగాణ మహారాష్ట్ర ఉంది. ఇక్కడ
జనాలు చూడండి నడుచుకుంటూ వెళ్తున్నారు. మేమైతే ఆరవల్
అది అరైల్ ఘాట్
ఆర్ఐల్ ఘాట్ దగ్గరికి వెళ్తున్నాము. నడుచుకుంటూ వస్తున్నారు. అక్కడ నుంచి త్రీ కిలోమీటర్స్ నుంచి అయితే నడుచుకుంటూ వస్తున్నారు. మేము పార్కింగ్ కోసం అయితే చూస్తున్నాం. పొద్దున్న అయితే క్లోజ్ చేసారు కానీ ఇప్పుడు అలో చేశారు. జనాలు గట్టిగానే ఉన్నారు.
చాలా గట్టిగా ఉంది.
పోతుంది ఫ్రెండ్స్ హెలికాప్టర్. ఫైనల్గా ఫైనల్గా
ఆ పనోడు మంచిగా కనబడతాడు.
నేనా
ఫైనల్గా కుంభమేళకైతే వచ్చినాము. నిన్న మార్నింగ్ ఫోర్కి బయలుదేరితే ఈరోజు మార్నింగ్ ఇప్పుడు నైన్ అవుతుంది. నైన్కి అరవెల్లి ఘాట్కి వెళ్తున్నాము. అంటే కార్ పార్క్ ఆరిల్లి ఘాట్ అట.
అరవెల్లి ఘాట్ కాదు, అరైల్ ఘాట్.
కార్ పార్కింగ్ చేసుకునే వరకే ఈ టైం అయింది. మార్నింగ్ ఫోర్ మార్నింగ్ ఫోర్కి అయితే ప్రయాగరాజ్కి వచ్చినాం, కానీ కార్ పెట్టుకోవడానికి ఈ టైం దొరికింది.
ఇప్పుడు సత్రం ఎత్తుక్కోవాలి.
ఇప్పుడు పోయి బ్రష్లు వేసుకొని టిఫిన్ తిని మీకు చూపిస్తాను తర్వాత. నడు టిఫిన్ పెట్టుకోవడానికి అయితే ప్లేస్ అయితే ఎంత అద్భుతంగా అద్వితీయంగా ఉంది.
కార్లు పెట్టుకొని పార్కింగ్ ప్లేస్.
బాగున్నాడు.
ఆటోలో పోతున్నాం. పిప్ప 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 పిప్పా పూల్కి వెళ్తున్నాం. పిప్పా పూల్ వెళ్తున్నాం ఆటోలో.
ఏపీ పాసెస్ పూరా అందరు జానే
అక్కడి నుంచి అక్కడి నుంచి ఎట్లా పోరా,
అక్కడ నుంచి మళ్ళీ దాటి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ మళ్ళీ ఆటో బుక్ చేసుకోవాలి.
అక్కడి నుంచి దాటి మేము ఒక ఆశ్రమం.
అలాగే ఇది కూడా పోవాలి.
నదిలోకి వెళ్ళి ఈదుకుంటూ పోవాలి పీపా పూల్. ఒకవేళ నదిలో ఈదులు రాకపోతే ఇంక ఇక్కడనే హోటల్ తీసుకుంటాం, అయిపోతుంది.
ఇవన్నీ అప్పుడు సత్రాలు అనమాట. ఇవన్నీ చాయ్ చాయ్ చాయ్. మొన్నటిదాకా బాబాలు వాళ్ళు ఉండే వాళ్ళు ఇక్కడ, ఇప్పుడైతే ఎవరు లేరు, అందరు వెళ్ళిపోయారు. అవునురా తమ్ముడు, ఇప్పుడు మొత్తం ఖాళీ అయిపోయింది భయ్యా, మొత్తం ఖాళీయే, పూరా ఖాళీయే బా. కానీ రేపు మళ్ళా స్టార్ట్ అవుతుంది.
చూడు, శివలింగం కట్టిరా.
టాయిలెట్స్ కూడా ఉన్నాయి. పెద్ద పెద్ద సెలబ్రిటీలు, విఐపీలు ఉన్న వాళ్ళకి అవి.
కార్ డైరెక్ట్ ఈడి దాకా వస్తుంది.
మేమైతే కార్ పార్క్ చేసుకొని అక్కడి నుంచి ఒక ఆటో అయితే మాట్లాడుకున్నాము. ఒక్కరికి రెండు వందలు అంట. ఒక కిలోమీటర్ వెళ్ళడానికే ఒక్కరికి రెండు వందలు అంటే ముగ్గురికి ఆరు వందలు ఇచ్చి అయితే వస్తున్నాము. మేమైతే శివరాత్రి ముందు రోజు వెళ్ళాము. జనాలు అయితే లైట్గానే ఉన్నారు, మరీ ఎక్కువగా లేరు, తక్కువగా లేరు. అయితే మమ్మల్ని ఇక్కడే ఆటో వాళ్ళు దించేశారు. ఇక్కడి నుంచి ఒక రెండు కిలోమీటర్లు అయితే నడవాల్సి ఉంటుంది. మళ్ళీ అక్కడి నుంచి ఇంకొక బైక్ బుక్ చేసుకొని కానీ నడుచుకుంటూ కానీ సంగంకు వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ బైక్ వాళ్ళు, టుక్ టుక్ వాళ్ళు అయితే దొరికిందే ఛాన్స్ కదా అని డబ్బులు ఎక్కువ తీసుకుంటున్నారు. ఎండ అయితే చాలా అంటే చాలా ఉంది. మేము ఇక్కడి నుంచి ఒక టూ కిలోమీటర్స్ అయితే నడుస్తాము, చూడండి.
అక్క, ఇదే త్రీ అరైల్ ఘాట్. పోవాలి పోవాలి పా. ఓ ఆడ వాటర్ ఉన్నాయి కదా, వాటర్ ఇక్కడ ఉంటాడు.
ఇక్కడ ఇసుక అయితే చాలా సన్నగా ఉంది. మేము ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ నడవాలి. కానీ ఇక్కడ బైక్ కూడా మనం మాట్లాడుకొని వెళ్ళొచ్చు. కానీ ఒక్క పర్సన్కి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అంట. అంటే మా ముగ్గురికి two two thousand one hundred rupees అంట. మేము టూ థౌజండ్ వన్ హండ్రెడ్ ఇక్కడే ఇస్తే మళ్ళీ రిటర్న్ రావడానికి పెట్టాలి అనేసి వేస్ట్ వృధా ఖర్చు చేయకూడదు అనేసి టూ కిలోమీటర్స్ నడుద్దామనేసి ఫిక్స్ అయి నడుస్తున్నాము.
చాలా వరకు జనాలకు సంగం ఎక్కడుందో తెలియకనో ఇక్కడ ఆరెల్లి ఘాట్లోనే స్నానాలు అయితే చేస్తున్నారు.
చలో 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 చలో.
ఎందుకంటే సంగమం ఇది కాదు కాబట్టి అటే ఉన్నది కాబట్టి అందరూ ఇదంతా నడవాలి. అలసిపోయాము. ఎంత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చినా అక్కడ నుంచి దాదాపు ఒక కిలోన్నర నడిచినా,
కిలోనే నడిచినావు, కిలో నడవలే,
కిలోన్నర
కిలోనే నడిచినావు.
కిలోన్నర
కిలోమీటర్ అనాలి, కిలో కిలో కాదు.
పా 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 ఇంకొక అర కిలోమీటర్ నడవాలి, నడు.
కిలోమీటర్ నడిచినా. ఎండకు పొద్దున్నేమో మస్తు చలి పెట్టింది, ఇప్పుడేమో మస్తు చెమటలు కారుతుంది.
ఈపు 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 ఈ మనం మోతం మోతా నడు.
ఇప్పుడు ఇంకా నడవాలి రెండు కిలోమీటర్లు.
ఎన్నో కాడ ఆగుతావు పోనా ఇచ్చినావు నువ్వు, ఇచ్చినావు నువ్వు కవర్ పడతా నడు.
Hello. I am from Delhi. My friend, he's from Canada. He's foreigner. Hello. आप कहाँ से हैं?
Telangana.
Telangana. Hello everybody from Telangana. This is my friend. He's from Canada, Telangana.
చూసారా, ఆ చివర నుండి ఈ చివరి వరకు అయితే నడుచుకుంటూ వచ్చాము. ఎండ అయితే చాలా గట్టిగానే కొట్టింది. జనాలు చూసారా ఎలా వస్తున్నారో, ముందు రోజే ఇలా ఉన్నారు.
మోనాలిసా అమ్ముతూనే చూస్తారా? మోనాలిసా అమ్ముతూనే చూస్తారా?
ఇప్పుడు సంగం వెళ్ళడం కోసం అయితే టూ త్రీ కిలోమీటర్స్ అయితే నడవాలి. మేము బ్రష్ చేసుకొని ఒక బైక్ అయితే బుక్ చేసుకొని వెళ్తున్నాము.
మేము సంగంకి వెళ్తున్నామండి.
సంగమంకి వెళ్తున్నాం.
ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ బైక్ బుక్ చేసుకున్నాము. ఇక్కడ బైక్ అవుతాను వచ్చేసి ముగ్గురికి three hundred two two hundred అయితే ఛార్జ్ చేశారు. చూడండి ఎంత రష్ ఉన్నారో, చాలా మంది వెళ్తున్నారు వస్తున్నారు.
మేమైతే ఇక్కడ ఒక రూమ్ కానీ సత్రం కానీ చూద్దాం అనుకున్నాం. కానీ ఒక్క రూమ్కి ఒక్క రోజుకి ఎనిమిది వేలంట, లేకపోతే పదమూడు వేలంట. సరే అంత వద్దనేసి మేము మా కార్ తెచ్చుకున్నాం కదా, కార్లో ముగ్గురం ఉంటాం కాబట్టి వెనకాల నేను పడుకుంటాను, ఇద్దరు తమ్ముళ్ళు ముందు సీట్లలో పడుకుంటాం అనుకున్నాము. అయితే ఇప్పుడు మేము బ్రష్ అయితే ఇక్కడే చేసేసుకున్నాము. సంగంకి వెళ్తున్నాము. సంగం వెళ్ళడం కోసం అయితే బైక్ బుక్ చేసుకున్నాము. బైక్ అతను ఒక్కరికి వంద రూపాయలు అన్నాడు. మేము ఒక బైక్ మీద మా చింటుగాడు నేను ఒక బైక్ మీద కూర్చున్నాము, దానికి హండ్రెడ్ ఇచ్చాము. ప్రశాంత్ ఒక బైక్ మీద కూర్చున్నాడు, ఇంకొక హండ్రెడ్ ఇచ్చాం. టూ హండ్రెడ్లో సంగంకి వెళ్ళాం.
సంగంకి అయితే వెళ్తున్నాము. అగ్గోరి బాబాలు మావాడు ఆశీర్వాదం తీసుకుంటాడు. ప్రశాంత్ దిగుతావు ఫోటో? ఇటు చూడు, మన కనిపిస్తలేవు. హాయ్ హాయ్ బోలో. ఆశీర్వాదం తీసుకున్నాడు దోస్తులు. చూసారు ఇక్కడ ఇట్లా అన్నీ అమ్ముతున్నారు జనాలు అయితే. పుష్కలం. ఆ భయ్యా భయ్యా అమ్ముకోవడానికి వచ్చిన భయ్యా బాటిల్
మేమైతే ఇప్పుడు ఒక బోట్ మాట్లాడుకుంటున్నాము. త్రివేణి సంగమం అంటే గంగా యమున సరస్వతి ఉండే చోటుకైతే వెళ్ళాలనుకుంటున్నాము. దానికోసం బోట్ మాట్లాడుతున్నాము. ఒక బోట్కి ఇరవై ఐదు వందల రూపాయలు అంట. కానీ ఇక్కడ వాతావరణం అయితే చాలా అంటే చాలా నచ్చింది నాకు.
ఐదు వందల ముగ్గురికి.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ముగ్గురికి అప్ అండ్ డౌన్.
ముట్టుకుంటే ముట్టుకుంటే రేట్లే. నడుచుకుంటూ కూడా పోవచ్చు, అందరూ నడుచుకుంటూ పోతారు, నడుచుకుంటూ కూడా పోతారు.
అరే అక్కడికేనా త్రివేణి సంగమం అంటే?
అదే
నువ్వు పైకి ఎక్కడా?
సరే త్రివేణి సంగమం పోతాను మీకు
వేరే కాడికి పట్టుకోతాడు కావచ్చు.
ऐसा ही जाएगा
కిత్తా దూరేనా?
దిగుమంటాడు కావచ్చు.
ముందడి పోతాడు అటు.
पूरा, ऐसा ही जाता है, चढ़ता नहीं है।
నడుచుకుంటూ కూడా రావచ్చు ఫ్రెండ్స్. అట్టుగా మేము ఇరవై ఐదు వందలు ఇచ్చినాం కానీ నడుచుకుంటూ కూడా వెళ్తున్నారు. అంటే బకరా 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 అంటారు. బకరా మోసపోవడం మాకు అలవాటు. ఓ షట్, నన్ను తిత్తాను మేము రగడిది. ఎటు నుంచి ఎటు తీసుకొచ్చిందా? గిన్నె నుంచి గిడికి పట్టుకొచ్చిందా?
నుంచి గిరికి పట్టుకొచ్చి అటు అట్టే ఎటో పట్టుకోపోతాడు అట.
ఇంకెటు పట్టుకోదు గిదే
ऊपर बैठेगा नहीं ना आप लोग? बैठ जाएगा इसका ऊपर आप लोग बैठेगा इधर ही,
ఇదే పోవాలా?
इसके ऊपर बैठेगा आप लोग?
लेक चलता है जी, आपको दिखाएगा आगे गंगा कितना उधर में आप कितने तक वो फीट में थ्री फीट में स्नान कर सकते पैदल। ये सब पिन पर
అక్కడ బోటు దించిండు, ఆడ బోటు దించారు. ఆ బోట్ నుంచి ఇప్పుడు ఈ బోట్ నుంచి మమ్మల్ని ఆడ తీసుకెళ్తుర్రు.
इधर दिखाओ, ये आपका गंगा तल्ली। हाँ, ये आपका दिल्ली वो क्या कहते हैं हरिद्वार उत्तराखंड ऋषिकेश हरिद्वार कानपुर के गंगा तल्ली। ये पक्का है ब्रिज के नीचे से आपका यमुना। हाँ, ये आपका दिल्ली मथुरा आगरा वृंदावन। ये आपका रुंड कलर लाइन होना, हाँ टू कलर लाइन। ये मेन त्रिवेणी संगम। तीसरी माता सरस्वती लोकल वाली गुप्त गांव में। ये आपका रुंड कलर दिख रहा है लाइन देखो, ये आपके सामने से यमुना तल्ली, this side Ganga तल्ली, मेन त्रिवेणी संगम, दोनों ऐसे मिलकर काशी लो बनारस। सर, हाँ सरस्वती
గంత మునుగు మునుగు అటు ఇటు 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 మొత్తం కలరు.
लोकल इंजन है।
లైన్ లైన్ కనిపిస్తుంది కదా, ఆమె యమున, ఇది గంగా, కింద ఏమో సరస్వతి.
यमुना तल्ली, हाँ, गंगा, हाँ रुंड कलर सरस्वती लोकल आती है गुप्त गांव में।
సరస్వతి.
तुम्हारा भी किन्नर किन्नर अगोड़ी माता
ఫోటో
ले सकता फोटो। हाँ फोटो ले सकता। इन्हीं लोग का महाकुंभ है मेला, इन्हीं लोग का बनाया हुआ।
మొత్తం మొత్తం నువ్వు ఇట్రా.
అనుకున్నా.
సంగంలో సంగంలో అయితే మేమైతే స్నానం చేసేసాము. మళ్ళీ అదే బట్టల మీద వచ్చేసాము. డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి మేము రూమ్ తీసుకోలేదు. అలాగే అక్కడ కూడా అంత బాగాలేదు. మేము కారు దగ్గరకు వచ్చే వరకు అయితే మా డ్రెస్ వెళ్తే ఎండిపోయాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి అలోపి శక్తిపీఠం దగ్గరికి వెళ్దాం అనుకున్నాము, కానీ అక్కడికి వెళ్ళే రూట్ క్లోజ్ చేశారంట ఇక్కడ నుంచి. సో ఇప్పుడు మేము వారణాసికి వెళ్తున్నాము, కాశీకి. మేమైతే సంగంలో స్నానం చేసి బయటకైతే వచ్చాము. వచ్చే వరకు త్రీ థర్టీ అయింది టైము. తర్వాత శక్తిపీఠం, అలోపి శక్తిపీఠం ఉంది, అక్కడికి వెళ్దాం అనుకున్నాం. కానీ అక్కడ వెళ్ళడానికి కార్ మార్గం వెళ్ళనీయట్లేదు. సో మేము నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు వెళ్దాం అనేసి వారణాసికి వెళ్తున్నాము. వెళ్తుంటే బయట ఎక్కడా తినకుండా మేము ఇంటి నుంచి తెచ్చుకున్న వాటితోనే వంటలు అయితే చేసుకుంటున్నాం. ఇప్పుడు టైం ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది. ఇప్పుడైతే వంట చేసుకుంటున్నాము. మార్నింగ్ నుంచి ఏం తినలేదు, టిఫిన్ తిందామంటే అంత నచ్చలేదు, అందుకని ఇప్పుడే చేసుకొని తింటున్నాం చేసుకుంటున్నాం, ఇంకా తినలేదు. ఏమేం చేసినా చూడండి. అన్నం ఉడుకుతాం ఉడుకుతుంది. రసం రసం ముగ్గురి కోసం కాబట్టి పప్పు పప్పు
అది పప్ప మిరపకాయల.
పప్పు మిరపకాయలు కారం ఉండవి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం అయితే గంట సింబల్ కొట్టండి ఫ్రెండ్స్. గంట సింబల్ కొడితే నా వీడియోస్ మీ వరకు వస్తాయి. నేను మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching. Bye bye.